Nagu chethi వంటలకు స్వాగతం అండి. అందరూ ఎలాగున్నారు, బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకున్నానండి. ఈరోజు బెల్లంతో పరమాన్నం వండుతున్నానండి. అది ఎలా వండుతున్నాను చూడండి. పొయ్యి మీద దాకెట్టుకున్నాండి. లీటర్ పాలు వేసుకుంటున్నానండి. పాలు మరిగాక బియ్యం వేసుకుందామండి. కడిగేసి శుభ్రంగా కడిగేసి లీటర్ పాలులోకి సాల్ట్ బియ్యం వేస్తున్నానండి. ఒక 5 నిమిషాలు బియ్యం నానతాయండి. నానేద్దాం నీళ్ళోసి. పాలు తిరగబడ్డాయి కదండి, ఇప్పుడు బియ్యం వేసుకుందాం. ఇలా తిప్పేసుకుందామండి. 10 నిమిషాలు ఉడికిపోద్ది. అప్పుడు బెల్లం వేసుకుందాం. అన్నం ఇలా మెత్తగా ఉడకాలండి. ఇలాగా బెల్లం వేసుకుంటే ఉడకదు. బెల్లం వేయిన క్రితమే ఉడికించుకోవాలి మనం. లీటర్ పాలులోకి పావు కిలో బెల్లం వేస్తున్నానండి, చితగొట్టిన బెల్లం. బెల్లం వేసాక మొత్తం అంతా ఇలా కలుపుకోవాలండి. అన్నం అయితే బాగా ఉడికాక వేసుకోవాలండి బెల్లం, లేకపోతే కొయ్యి బారిపోయినట్టు ఉంటుంది. అందులోనే కొద్దిగా లాలికల పొడి వేస్తున్నానండి, నలిపేసిన పొడి.
2 నిమిషాలు ఉంచుదామండి. బెల్లం కరిగి దగ్గర పడితే బాగుంటుంది. అయిపోయిందండి, దించేద్దాం. కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. అందులో కొద్దిగా జీడిపప్పు వేద్దామండి. అందులోనే కొద్దిగా కిస్మిస్ వేద్దాం. అందులోనే బాదం పప్పు వేద్దాం. అందులో వేసుకున్నాక శుభ్రం ఇలా కలిపేసుకోవాలండి. పరమాన్నం చాలా బాగుంటుందండి. ఇది బెల్లంతో చేసిన ఏ వంట అయినా సరే బాగుంటుందండి. అలాగే కూడా బ్రెడ్ పడుద్ది అంటారు చాలామంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు లైక్ కొట్టండి, సపోర్ట్ చేయండి, గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.